అధికారం శాశ్వతం అన్నట్లు వ్యవహరించిన మాజీ సీఎంలు కేసీఆర్, జగన్లకు తెలుగు ప్రజలు గట్టిగానే బుద్ధి చెప్పారు. ఆ ఎఫెక్ట్తో తెలంగాణలో బీఆర్ఎస్ ఖాళీ అయిపోయింది. అదే సీన్ ఏపీలో వైసీపీ విషయంలో కూడా రిపీట్ అయ్యే పరిస్థితి కనిపిస్తోంది. వైసీపీకి ఆ పార్టీ రాజ్యసభ సభ్యులు షాక్ ఇవ్వబోతున్నారన్న ప్రచారం ఆ పార్టీ పెద్దల్లో గుబులు రేపుతోందట.
వైసీపీకి త్వరలో ఆ పార్టీ రాజ్యసభ ఎంపీలు జలక్కివ్వడం ఖాయమన్న ప్రచారం జరుగుతోంది. రానున్న రోజులలో జగన్కు భారీ షాక్ తప్పదని అంటున్నారు. వైసీపీకి రాజ్యసభలో పదకొండు మంది, లోక్సభలో నలుగురు ఎంపీలు ఉన్నారు. వారిలో మెజారిటీ రాజ్యసభ సభ్యులు పార్టీ మారేందుకు సిద్ధమవుతున్నారని తెలుస్తోంది. ప్రస్తుతం కేంద్రంలో ఎన్డీఏ సర్కారుకి రాజ్యసభలో అవసరమైన బలం లేదు. కేంద్రం ప్రవేశపెట్టిన బిల్లులు రాజ్యసభ సభ్యులు ఆమోదం పొందాలంటే ఎన్డీఏలో లేని పార్టీల మద్దతు కూడా తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎన్డీఏ సర్కారుకి రాజ్యసభలో బయట పార్టీల మద్దతు అవసరమైన నేపథ్యంలో వైసీపీకి ఉన్న పదకొండు మంది, బీఆర్ఎస్కు ఉన్న నలుగురు రాజ్యసభ సభ్యులు కీలకంగా మారారు. ఎన్డీఏ కూటమిలో లేకపోయినా బీఆర్ఎస్, వైసీపీలు తాము అధికారంలో ఉన్నప్పుడు అంశాల వారీ మద్దతంటూ మోదీ సర్కారుకు అన్ని విధాలా సహకరించారు. అయితే ఈసారి అలా బయట నుంచి మద్దతు తీసుకోవడం కంటే ఎంపీలను పార్టీలో చేర్చుకోవడమే మేలని బీజేపీ పెద్దలు భావిస్తున్నారట. ఏపీలో టీడీపీ, జనసేనలకు వైసీపీ వాసన అంటేనే గిట్టదు. ఇప్పుడు ఆ రెండు పార్టీలు ఎన్డీఏ కూటమిలో కీలకంగా ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో వైసీపీ రాజ్యసభ ఎంపీల మద్దతు తీసుకుంటే కూటమిలో బీజేపీ పరిస్థితి డెలికేట్గా మారుతుంది. అందుకే బయట నుంచి మద్దతు కంటే వైసీపీ ఎంపీల్ని కలిపేసుకోవడమే బెటర్ అని బీజేపీ బాసులు భావిస్తున్నారట. గతంలో టీడీపీ రాజ్యసభ పక్షాన్ని విలీనం చేసుకున్నట్లు వైసీపీని మెర్జ్ చేసుకోవాలని చూస్తున్నారట. అదే సమయంలో జగన్ తీరుతో తీవ్ర అసంతృప్తి, అసహనంతో ఉన్న పలువురు వైసీపీ ఎంపీలు బీజేపీతో టచ్లోకి వెళ్లారంటున్నారు. పరాజయం పాలైన వైసీపీ అధినేత జగన్ స్టైల్ మారడం లేదన్న అసంతృప్తి ఎంపీల్లో కనిపిస్తోందంటున్నారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తాడేపల్లి ప్యాలెస్లోకి నలుగురు ఐదుగురికే డైరెక్ట్ ఎంట్రీ ఉండేది. సజ్జల, వైవి సుబ్బారెడ్డి, పెద్దిరెడ్డి, విజయసాయి వంటి వారు మాత్రమే డైరెక్ట్గా జగన్తో మాట్లాడగలిగేవారంటారు. ఇక మిగిలిన మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు జగన్ని కలవాలంటే అపాయింట్మెంట్ కోసం పడిగాపులు పడాల్సి వచ్చేది. ఇప్పుడు ఓడిపోయాక కూడా జగన్ అదే వైఖరి ప్రదర్శిస్తుండడం రాజ్యసభ ఎంపీలకు మింగుడు పడ్డం లేదట.
నలభై ఐదు రోజుల వ్యవధిలో జగన్ నాలుగోసారి బెంగళూరు ప్యాలెస్కు వెళ్లిపోయారు. దాంతో ఆయన ఎప్పుడు తాడేపల్లిలో ఉంటారో, ఎప్పుడు యలహంక కోటకు వెళతారో అంతుపట్టక అసలు పార్టీ భవితవ్యమేంటో అర్థం కాక ఎంపీలు తమ రాజకీయ భవిష్యత్తుపై బెంగ పెట్టుకుంటున్నారట. రాష్ట్రంలో శాంతి భద్రతలు అధ్వాన్నమంటూ జగన్ ఇటీవల ఢిల్లీలో నిర్వహించిన ధర్నా అట్టర్ ఫ్లాప్ కావడం, గత ఐదేళ్లలో ఇష్టారాజ్యంగా నాయకులు దోచుకున్నట్లు రోజుకొక కుంభకోణం బయటపడుతుండటంతో వైసీపీ నేతల్లో భయాలు మొదలయ్యాయట. ఇటీవల ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయానికి కారణం జగన్ వైఖరే అన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. దాంతో ఇక ఆయనతో ఉంటే తమ ఫ్యూచర్కే ప్రమాదమని వైసీపీ ఎంపీలు పార్టీ మారే యోచనలో ఉన్నారంటున్నారు. ఇంకా వైసీపీతో జగన్తో అంటకాగితే రాజకీయ జీవితం సమాధి కావడం తప్ప మరో ప్రయోజనం ఉండదని భావిస్తున్నారట. అయితే వారు టీడీపీ, జనసేనల వైపు ఆశగా చూస్తున్నా అటు నుంచి ఎలాంటి పాజిటివ్ సంకేతాలు రావడం లేదట. తెలుగుదేశం, జనసేనలతో టచ్లోకి వెళ్లేందుకు దారులు కనబడక బీజేపీ ద్వారా ఆ పార్టీలకు దగ్గర కావాలన్న ప్రయత్నాలు మొదలుపెట్టారని అంటున్నారు. వైసీపీ రాజ్యసభ సభ్యులు టీడీపీ, జనసేనల్లో ఏ పార్టీ తీర్థం పుచ్చుకున్నా రాజ్యసభలో ఎన్డీఏ సర్కారుకి ప్లస్సే. అందుకే బీజేపీ నేతలు కూడా రాయబారం నడిపే పరిస్థితి కనిపిస్తోంది. ప్రస్తుతం రాజ్యసభలో పదకొండు మంది ఎంపీలు ఉన్నా వైసీపీకి ఎనిమిది మంది హ్యాండ్ ఇస్తే ఇక పార్టీ విలీనమైనట్లే. మొత్తం మీద త్వరలోనే జగన్కి రాజ్యసభ ఎంపీలు షాక్ తగలబోతోందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.